దేవునికి స్తోత్రం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. పిల్లల అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే వాక్యం ఏమనగా నిర్గమకాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి ఇరవై రెండు వచనాలు చూడకుండా ధ్యానం చేసుకుందాం. ఐగు ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇశ్రాయేలీయుల పేర్లు ఏమనగా రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, బెన్యామీను, దాను, నప్తాలి, గాదు, అషేర్. వీరిలో ప్రతి వాడును తన తన కుటుంబంతో వచ్చెను. యాకోబు గర్భం పుట్టిన వారందరూ డెబ్బై మంది. అప్పటికి యోసేపు ఐగుప్తులో ఉండిన యోసేపును అతని అన్నదమ్ములందరూ అతని వారందరూ చనిపోయారు. ఇశ్రాయేలు బహు సంతానం గలవారి అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికంగా ప్రబలిరి. వారున్న ప్రదేశం వారితో నిండి ఉండెను. అప్పుడు యోసేపు నెరుగని క్రొత్త రాజు ఐగుప్తుని ఏలనారంభించెను. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో అతడు జనుల అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి నీ జనం మనకంటే విస్తారంగాను బలిష్టంగాను ఉన్నది. వారిని విస్తరింపకుండానట్లు మనం వారి ఎడల యుక్తిగా జరిగించుదాము రండి. లేని ఎడల యుద్ధం జరిగినప్పుడు కూడా యుద్ధం కలిగినప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధంగా యుద్ధం చేసి ఈ దేశంలో నుండి వెళ్ళిపోదురేమో అనెను. అయితే కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించి అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో వారు ఫరో కొరకు ధాన్యదులను నిలువ చేయు పితోము రమెసేసు పట్టణములను కట్టిరి. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలెను గనుక వారు ఇశ్రాయేలీయుల ఎడల వారు ఇశ్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి. ఇశ్రాయేలీయులు ఐగుప్తి ఇశ్రాయేలు చేత ఐగుప్తీయులు చేయించుకుని ప్రతి పనియు ఐగుప్తీయులు కఠినంగా సేవ సేవ చేయించుకునిరి. వారు ఇశ్రాయేలు చేత చేయించుకుని ప్రతి పనియు కఠినముగా ఉండెను. జిగటమట్టి పనిలోను వారు జిగటమట్టి పనిలోను ఇటుకల పనిలోను పొలంలో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసికించిరి. మరియు ఐగుప్తురాజు షిఫ్రా పూయా అను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయించు వారిని వారిని కాన్పు వేట్ల మీద చూచినప్పుడు మగ మగవాడినైన ఎడల వారిని చంపుడి, ఆడదైన ఎడల దాన్ని బ్రతకనీయుడని వారు చెప్పెను. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి, ఈ పని ఏల చేస్తిరి అని అడగగా, అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కారు, వారు చురుకైన వారు, మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించిందరని ఫరోతో చెప్పిరి. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను. ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను. ఆ అయితే ఫరో అయితే ఫరో హెబ్రీయులలో పుట్టిన ప్రతి కుమారుణ్ణి బ్రతుకు నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతకనీయుడని తమ జనులందరికీ ఆజ్ఞాపించెను. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.